శిష్యులు ఒకరోజు ఆహారం వండుకోవడానికి, ఈరోజైతే కాయగూరలు వచ్చి మార్కెట్కి వెళ్తున్నాం, కొంటున్నాం. ఆ రోజులు ఏంది, పొలాల్లో పోయి ఏదో ఒక ఆకు కోసుకొచ్చి అది వండుకొని తినేవాళ్ళు. పొలాలు ఈ వర్షాకాలంలో ఈ తిప్పాకని, ఇంకా కొండపిండాకని, ఇంకా మునగాకని, ఇవన్నీ కూడా ఔషధ గుణాలు కలిగిన ఆకులు. అవి తెచ్చి మేకలకి వేస్తావు, దాన్ని నువ్వు మేస్తావు. ఆకులు తిన్న మేకేమో కొండలు ఎక్కుతుంది, మేకను మేసి నీడేమో మంచం ఎక్కుతున్నాడు, అంతేగా. ఆకులు తిన్న మేకేమో కొండలు ఎక్కుతుంది, ఈ మేకను తిన్న ఈ మనిషి ఏమో మంచం ఎక్కుతుంది. ఎందుకు? పడుకోవడానికి కాదు, రోగాలు రోగాలు ఎక్కువై నడవలేక మంచం పరిమితం అవుతున్నాడు. సృష్టిలో ఔషధ గుణాలు దేవుడు పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ రోజుల్లో అట్లా తిన్నారు కనుకనే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. మందంతా నైస్ కదా, నైస్. ఇళ్లల్లో సిటీల్లో ఉన్న వాళ్ళు అనుకోండి, ఇళ్లల్లో వండుకోరట. స్విగ్గీ, ఇంకా టొమాటో, జొమాటో, ఒక్క ఆర్డర్ కొడితే వాడు వచ్చి పిల్ల కొడతాడంట. వీళ్ళు తీసుకొని మేకల మిషన్ వేసి తొంగోవడమేనంట. ఇంకేం ఇబ్బంది లేదు, గిన్నెలు తోమి పని లేదు, ఆ గింజ వారిసే పని లేదు, కాయగూరలు కోసే పని లేదు. Happy happy zone. నెలకి రెండు లక్షలు వస్తున్న వాళ్ళ ఆయనకి ఫ్యాషన్ అమ్మా, స్టైల్. ఇప్పుడు ఏం చెప్తామో తెలుసా, తినేవాళ్ళు ఎక్కువయ్యారని వాళ్ళు ఏ పడితే అది కలుపుతున్నారు. అందుకని బిర్యానీలో బొద్దింకలో ఏలకలు బయట పడుతుంటే ఏకంటాడా, వెళ్ళి పక్కన వెళ్తుంటాడు. ఏందిరా మన ఏకన్ ఆ హోటల్లో రా ఎలకొచ్చింది, ఈ హోటల్లో రాదురా, నీకెవడు చెప్పాడు రా అయ్యా? బియ్యం తినేవాళ్ళు ఎక్కువ ప్లాస్టిక్ బియ్యం వచ్చింది, ప్లాస్టిక్ బియ్యం, ప్లాస్టిక్ బియ్యం. అమ్మా మీరు బయట కొనుక్కుంటే ఒక మా ఒక మాట చెప్తున్నా, సందర్భాన్ని బట్టి మీరు బియ్యం నానేస్తారు కదా, నానేసినప్పుడు కొన్ని గింజలు తేలుతాయి. ప్లాస్టిక్ బియ్యం వచ్చి అచ్చం బియ్యం లాగానే ఉంటుంది. ప్లాస్టిక్ టమోటాలు వచ్చినాయి, ప్లాస్టిక్ గుడ్లు వచ్చినాయి. అబ్బో మా మామూలు కాదు, తినేవాళ్ళు ఎక్కువయ్యారండి, పంట తక్కువయింది. తినేవాళ్ళు ఎక్కువయ్యారు, పంట తక్కువయింది. ఇప్పుడు ఎనీ టైం కొబ్బరి కొబ్బరి బొండ కొబ్బరి బొండ ఒక వేసవకాలం దొరుకుతాయి. ఇప్పుడు ఎనీ టైం, ఎందుకంటే బాగా ఏడు చేస్తుంది మనిషికి, బాగా ఏడు చేస్తుంది మనిషికి ఎనీ టైం ఏలపాలు లేకుండా. వేసవకాలం ఏడు వేలు పొంగేది, ఇప్పుడు ఎనీ టైం వర్షాకాలం అయినా శీతాకాలం అయినా ఏది వేడి వెలబొంగి కొబ్బరి బొండలు తాగే వాళ్ళు ఎక్కువయ్యారు కనుక కొబ్బరి బొండాలు కూడా ఆ ఉత్పత్తిలో కూడా రసాయనాలు కలిపేస్తున్నారు. అందుకని అట్ట తగలాడుతున్నాం. కొన్ని సంవత్సరాలు వస్తే ఇరవై సంవత్సరాల వయసుకు వచ్చేపాటికి నలభై సంవత్సరాల వాళ్ళే ఉంటాడు.
ఇరవై సంవత్సరాల వయసుకు వచ్చేవాడికి ఈడు ఎట్టుంటాడు? నలభై సంవత్సరాల్లో కనబడతాడు. వయసు ఏమో చిన్నదే, కానీ చూస్తేనే ఎట్టుంటాడు? ఫార్టీ ఇయర్స్ పర్సన్ లాగా ఉంటాడు. తిండి తేడా. ఈ శిష్యులు వెళ్ళి పొలంలో ఈ ఆకులు కోస్తుంటే పిచ్చి ద్రాక్ష ఆ మొక్క ఒక ఆకులు కూడా కోసారు మర్చిపోయి. అది వండితే విషంగా మారిపోయింది. దైవజెండా కుండలో విషం అని చెప్పారు. ప్రార్థన చేయగా ఆహారాన్ని దేవుడు బాగు చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అందుకనే తినేటప్పుడు ఏం చేయాలా? మనకు ఆత్రం ఎక్కువ. ఇది ఇది ఎందుకు రాయించాడు తెలుసు? మనకు ఆత్రం ఉండకూడదు. ఏముండాలా? స్తోత్రం ఉండాలి. ఏముండాలా? అడ్డం పడి ఇక ఆదివారం వస్తే చాలు, ఇక చూసుకో భక్తుడు ముద్ద కలిపి ఎట్టా ఎట్టా అంటాడు. ఏసు రక్తమే జయం, కోడి మాసమే బలం. ఏదబ్బా ఎవడయ్యా నేర్పింది ఎట్ట ఎట్ట అండం? మన భక్తులు బల్లారాధన కూడా, ఇంక పక్కోళ్ళు కూడాను. ఇక ఐదుగురికి ఐదు ఐదు ఐదుగురు అలవాటు కదా, ఐదుగురికి ఎట్టని తిను. పాసి మొహం ఎంత చెప్పుగాక ఏంది ఇది? ఎవడు నేర్పాడు? ఎట్టెట్ట తిని ఎట్ట తినేది? అది ఏ ఏ సైజ్ శరీరం అమ్మా? అది పలారం కాదు, ప్రసాదం అనుకున్నా. ఇదేం పొను గొడవ అమ్మో ఎండవా? ఎట్ట బల్లారాన్ని తీసుకొని ఎట్టెట్ట అనకండి. ఒక ఐదుగురికి ఎట్టని తిను. ఆరాధన ఎక్కడ సగం అయిపోద్ది. నీకు దండం పెట్టి చెబుతున్నా, అటువంటి పనికి మాల పనులు చేయకండి. కరెంట్ పోయి చాలు, అబ్బా కుమారుని ముద్దు పెట్టుకోండి. లేని వాళ్ళ నువ్వు లైట్ని ముద్దు పెట్టుకోక మూతి పళ్ళు రాసిపోతాయి. వేషధారణ బైబిల్ చెప్తుంది అది. సూర్యుని కాంతిని చంద్రుని కాంతిని ముద్దు పెట్టుకున్న వాడు ఏమవుతుంది ఏమవుతుంది ఏందట దేవునికి వేషధారి అని బైబిల్ చెప్తుంది. ప్రార్థన చేసుకొని తినాలి. తింటే వాటిలో ఏమైనా విష పదార్థాలు ఉంటే దేవుడు మరుగు చేసి నీకు ఆరోగ్యం ఇస్తాడు. అడ్డం పడి తిన్నావా? వాడు అంటున్నాడు ఏ బాత్రూమ్ లోపలికి బయటికి లోపలికి బయటికి ఒకటే తిరుగుడే తిరుగు తిరుగు. పాస్టర్ గారు ప్రార్థన చేయండి. నేనే ఏందిరా ఏంటి ప్రార్థన చేయకుండా తిన్నానండి, తేడా కొట్టిందండి. మరి ప్రార్థన చేసి తినొచ్చుగా. దేవుడు ఎందుకు ఎందుకు ఎట్లా నేర్పుతాడంటే బుద్ధి రావడానికి. ఓ ప్రార్థన చేస్తే కానీ బాగోదని అప్పుడు సచ్చినట్టు ప్రార్థన చేస్తాం.
విషకుండలో ఉన్న విషపాహారం ఆశీర్వాదకరంగా మారిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అదే రాజుల రెండో పుస్తకం నాలుగవ అధ్యాయం నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు చదివితే ఒక అతను పంట పండితే ఒక ఇరవై రొట్లు కొన్ని పండ్లు తెచ్చాడు. ఒక పంట పండిందని పాస్టర్ గారి దగ్గరికి ఒక ఇరవై రొట్లు కొన్ని పండ్లు తెస్తే పాస్టర్ గారి దగ్గర వంద మంది కూర్చొని ఉన్నారు. వంద మంది. ఈ ఈయన ఎలీషా పాస్టర్ గారు అంటాడు, వీళ్ళందరికీ వడ్డించి అంటాడు. వామ్మో ఏసయ్యా, ఇరవై రొట్లు అయ్యా ఇక్కడ ఉంది, వంద మంది ఎగబాకి చూస్తున్నారు వీళ్ళు, అడ్డం పడి తినడానికి కూడా సరిపోదు అని. నీకెందుకు పంచిపెట్టన్నాడు. మీరు ఆడ చదవండి, వంద మంది కూడా ఆహారం సరిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేస్తే ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని కూడా సమృద్ధిగా మారుస్తాడు. అమలారా, ఓ అమలారా, అన్నం పెట్టేటప్పుడు కొంతమంది పెద్దోళ్ళు చూసా, పెద్దోళ్ళు భీమవరంలో సేవ చేసేటప్పుడు ఈ ముసలోళ్ళు కాడ ఎప్పుడన్నా భోజనానికి ఏర్పాటు చేశారనుకోండి, వాళ్ళు కొండ తెచ్చిన తర్వాత దాన్ని సిలువు గుర్తేస్తారు, గెరిటితో సిలువు గుర్తేసి చిన్న పాదం చేస్తారు. చేసి వడ్డిస్తే ఆ కొండలో కేజీన్నర బియ్యం ఉండొచ్చు, ఇరవై మంది ముప్పై మంది అనరకలం తిన్నా మిగులుతుంది. ఎందుకు? ప్రార్థన చేస్తే మనంత కక్కురు మొహం కదా, గిక్కోవడమే, గర్ గర్ ఈ సౌండ్లు తప్ప ఇంకో సౌండ్ రాదు మన బతుక్కి. ఎంత కూరుండుగాక సరిపోవట్లే. మరి కూర శాఖ నువ్వు వేసుకొని తింటున్నావా, లేకపోతే పిల్లి తింటుందా, ఎలక తింటుందా, పంది తింటుందా, కుక్క తింటుందా తెలియదు. గల్లి మేస్తుంటివి, తలుపు వేస్తుంటివి, గట్టిగా వేస్తుంటివి. ఏమన్నా పిచ్చులు వచ్చినాయిగా తీసుకెళ్ళి దాంట్లో పడేయడమే. నువ్వు తీస్తే కానీ బయటికి రాదా అది. మరి సరిపోవట్లే బొవ్వ. ఏం చేయాలి మా తల్లులు? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నేను భీమవరం క్రైస్తవ పాలెంలో కొంతమంది తల్లులను చూసేవాడిని. సాయంత్రం మాటలు వాళ్ళ వాళ్ళ కాడ కొంతమంది కాడ నేను ప్రార్థన చేయడానికి ఆగినప్పుడు వాళ్ళు ఆ బియ్యం కొండ ఉంటుంది కదా, డేక్ష, అది డబ్బా, ఆ డబ్బా దగ్గరికి వెళ్ళి ఒక రెండు గ్లాసులు బియ్యం పోతే గుప్పిలి బియ్యం తీసి పక్కన వేస్తారు. గుప్పిలి బియ్యం ఎందుకు? దేవుడు ఆశీర్వదించాలని. వంట వండిన తర్వాత ప్రార్థన చేసి వడ్డిస్తారు. మనం అడ్డం కాదు, అడ్డం పడి మనం తింటాం. మనం ఇంకా సూపరు. అన్నం కూర వండేటప్పుడు అది మాంసం అనుకోండి, కూర వండేటప్పుడు మధ్యలో రుచి వస్తుంది టక్కాయి, రెండు మొక్కలు తీసి అడ్డం పడి తిని బాగుంది, ఆ మీరు కూడా తింటారు రెండు మొక్కలు, రుచి ఎట్లుంది చెప్పండి అంటే ఆ చా అంటాడు ఇతగాడు. నాలుగు మొక్కలు అయితే ఈడు నాకి ఆ సరిపోయిందిలే ఉప్పు అంటాడు. ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇవన్నీ ఎందుకు రాయించాడు దేవుడు? ఊరకని రాయించాడా? ఇవన్నీ పాఠాలండి.